నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల నాలుగవ నామం అమృత. అంటే దేవతలు అమృతాన్ని త్రాగుతున్నారు, కష్టపడి అమృతాన్ని సాధించారు. అంటే దేవతలుకి అమృతము అంటే అసలు అమృతము అంటే ఏమిటి? మృతము లేనిది, చావు లేనిది. అటువంటి స్థితి దేవతలకి ఉంది. వాళ్ళకి మృతి లేదు, అందుకే అమృతాన్ని తాగారు అంటారు. మృత్యు అనేది శరీరానికి, మరి తర్వాత మనస్సుకే కానీ లోపల ఉన్నటువంటి నేననే ప్రజ్ఞకు లేదు. మరి శరీరం పుడుతోంది, చస్తోంది. మరి అంటే మృత్యువు శరీరానికే కానీ లోపల ఉన్నటువంటి ప్రజ్ఞకు, జీవుడికి లేదు అంటారు. ఎందుకని అంటే ఆ జీవుడే మళ్ళీ శరీరాన్ని ధరించి వచ్చి ఈ జన్మల్లో చేసినటువంటి పుణ్యపాపాలను ఆ శరీరానికి అనుభవింప చేస్తాడు. కనుక మృత్యు అనేది నేననే ప్రజ్ఞకి ఎందుకు లేదు అని మనకు ఉదాహరణకు కావాలంటే, నేననేది చిన్నప్పటి మాటలు వచ్చి రాకముందు నుంచి చచ్చిపోయే వరకు నేను అంటాడు. ప్రతి పనికి ప్రతి మాటకు నేను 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 అంటాడు. ఆ నేననేది ఎవరో సరిగా తెలియదు. నేను అంటే శరీరమే నేననే భావంలో ఉంటాడు. మళ్ళీ ఇంకేమంటాడు, బాధ వచ్చినప్పుడు నేను పోయినా బాగుంటుంది అంటాడు. అంటే నేనంటే శరీరం భావన కదా వాడికి. ఆ శరీరం పోతే బాగుంటుంది. ఎవరికి పోదు బాగుంటుంది? అక్కడ అర్థమవుతోంది కదా, నేను పోతే బాగుంటుంది అంటాడు. అంటే ఆ నేను ఎప్పుడూ బాగానే ఉంటుంది, నేనుకు బాగుంటుంది. ఇంకా ఒక్కొక్కసారి అన్ని కష్టాలు ఎక్కువ వస్తుంటే నేను పుట్టకపోతే బాగుంటుంది అంటాడు. ఎవరికి బాగుంటుంది? నేనుకు బాగుంటుంది. అంటే ఆ నేను ఈ శరీరంలో ఉండి ఈ శరీరంతో మరి తిప్పలన్నీ అనుభవింపజేయాలి కదా. అది ఎప్పుడూ ఆ నేను బాగానే ఉంటుంది. శరీరమే ఈ తిప్పలు పడేది, పాపాలు చేసేది, పుణ్యాలు చేసేది, తిప్పలు పడేది, అనుభవించేది శరీరమే. అందుకే అనేక శరీరాల్ని ధరిస్తూ మరి నశింపజేస్తూ ఉంటాడు. మరి పుడతాడు, మరి పుట్టినవాడికి గిట్టక తప్పదు అంటారు. మార్పులు పసిపిల్లప్పటి నుంచి వృద్ధాప్యం, శరీరం ఉడిగిపోయి శరీరం సహకరించక అన్నీ అనంత వాయువుల్లో కలిసిపోతాయి.
మళ్ళీ ఆ జీవుడు కొత్త శరీరాన్ని తీసుకుంటాడు. మళ్ళీ ఆ చేసిన కొత్త పాప పాత పుణ్య పాపాలన్నీ అనుభవిస్తూ ఉంటాడు. అందుకని శరీరం నశించిన తర్వాత మనస్సు నశిస్తుంది. మనస్సు కూడా నశించినా ప్రజ్ఞ మాత్రం నశించదు. మరి మరి ఆ ప్రజ్ఞకి ఎప్పుడూ స్థిరం స్థిరత్వం అలా ఉంటుంది. ఈ అంటే దేవతలు ప్రజ్ఞామయ మూర్తులై మన శరీరంలో మరి ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క దేవత ఉండి నడుపుతున్నారు కదా. శ్వా శ్వాసని ఒకళ్ళు నడిపితే, జీర్ణక్రియను ఒకళ్ళు నడుపుతున్నారు, చూడటం అనేది ఒకళ్ళు చేస్తున్నారు, వినటం అనేది ఒక దేవత. ప్రతిదీ ఇరవై ఐదు ఇంద్రియాలతో దగ్గర ఇరవై ఐదు మంది దేవతలు ఉండి ఆ ఇంద్రియాలతో అన్ని పనులు చేయిస్తున్నారు. మరి ఆ ఈ శరీర ధర్మాల్ని వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. అంటే కళ్ళు ఉన్నాయంటే చూస్తాం సహజం. అలా కళ్ళు ఉన్నందుకు చూ చూసేటువంటి శక్తినిచ్చి చూపిస్తున్నాడు ఒక దేవత. అలా వీళ్ళు ఎక్కడున్నారు? దేవతలు చోట్లో ఉన్నారు. శరీరంలో మరి ఇంద్రియాలుగా వ్యక్తమవుతున్నారు, కానీ ఇంద్రియాలను నడిపించే వాళ్ళు మనకి తెలియదు. శరీరం నశించినా కూడా వీళ్ళు నశించరు. సృష్టి సమస్తం నశించిన తర్వాత కూడా వీళ్ళు నారాయణులో లీనమై నిద్రిస్తూ ఉంటారు. మళ్ళీ సృష్టి ప్రారంభమైనప్పుడు వెంటనే మళ్ళీ వీళ్ళు చోట్లో మేల్కొంటారు. అంటే తము వాళ్ళు స్వామిలో లీనమవటం, స్వామిలో నుండి బయటికి రావటమే కానీ ఈ లోపల మరి మరణం అనేది, నశింపు అనేది లేదు. జగత్తంతా ఆయనలోకి తీసుకున్నప్పుడు ఆయనలోకి వెళ్తారు, జగత్తంతా బయటికి సృష్టించినప్పుడు బయటికి వస్తారనమాట. అలా వీళ్ళు అమృతం అందున్న వాళ్ళుగా చెప్పబడుతున్నారు. ఎందుకంటే ఆ అమృతాన్ని త్రాగబట్టి వాళ్ళకి నశింపు లేదు కాబట్టి అలా శరీరాలు ఎన్ని శరీరాలు పోయినా ఎన్ని శరీరాలు వచ్చినా ఆ ఇంద్రియాల్లో ఉండి ఆ దేవతలు ఆ శరీరాలను నడిపిస్తున్నారు. ఈ ఏ నశింపు లేని ఏ అమృతం ఉందో అదే ఆనందాన్ని ఇస్తుంది, లేకపోతే తన్మయత్వాన్ని ఇస్తుంది. ఎక్కువ ఆనందం వస్తే అలా తన్మయత్వంలో మునిగిపోతాం. చక్కని ఆ భావంతో కూడుకున్నటువంటి ఒక పాట పాడితే ఆ పాటలో ఉన్నటువంటి భావాన్ని మనసులో పెట్టుకుంటే అసలు తన్మయం అవ్వకుండా ఎవరూ ఉండరు. భావంలో ఉంటే తన్మయం వస్తుంది. అదే బాహ్యంగా చూస్తే అంత తన్మయత్వం రాదు, బాగుంది బాగుంది అనుకుంటారు. అంటే ఇతర జీవుల లోకాలు వేరు అనేటువంటి ప్రజ్ఞ నశించి, అంటే తాము వేరు, ఇతర జీవులు వేరు, లోకాలు వేరు అనేటువంటి ఇది పోయి ఏమవుతుంది, ఒకే స్థితి నశించే ఆనందాన్ని ఒకే స్థితి అన్నిట్లోనూ కూడా మేల్కొని ఉండటము. అంటే చక్కని గానం చేసేటప్పుడు ఆ గానములో మునిగిపోవాలి చేసేవాడు. ముగ్ధుల్ని చేసింది గానము అంటే ఆ పాడేవాడు దాంట్లో లీనమైనప్పుడే దాని అందము ఆనందము కూడా విన్నవాళ్ళు కూడా స్వీకరిస్తారు. వద్దన్నా వచ్చి ఆ తన్మయత్వం వాళ్ళకు కూడా కలుగుతుంది. అంటే నిజమైన గాయకుడిగా తాను చేసేటువంటి గానంలో ఏం చేయాలి, తన్మయత్వం కలగాలంటే భావం తీసుకోవాలి. ఆ భావంతో తన్మయత్వం తప్పకుండా వస్తుంది. అప్పుడు శ్రోతలకు కూడా తన్మయత్వం కలిగిస్తాడు. తనకి ఎప్పుడైతే కలిగిందో తా ఆ గానాన్ని వినే వాళ్ళకు కూడా ఆ తన్మయత్వాన్ని కలిగిస్తాడనమాట. ఆ శక్తి దాంట్లో ఉంటుంది. అట్లా ఆనందమయ స్థితిలో దేవతలందరూ ఉండి తమ ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఆనందంగా ఉండి మళ్ళీ అందరినీ కూడా ఆనందింపజేస్తారు. అంటే వారు నిర్వర్తించటం కాక వాళ్ళ యందు నారాయణుడే నిర్వర్తిస్తున్నాడు. అంటే వాళ్ళు అంటే శరీరాలు కాదు నిర్వర్తించేది, ఆ శరీరాల్లో ఉన్నటువంటి దేవతలు నిర్వర్తింపజేస్తున్నారు. ఆ దేవతలే కాదు, ఆ దేవతల యందు నారాయణుడు ఉండి ఆ దేవతల్ని నడిపిస్తున్నాడు. ఇటువంటి దేవతలు అటువంటి స్థితిలో ఉన్నారు గనక వాళ్ళు అమృతాన్ని తాగిన వాళ్ళు అని చెప్పారు. అంటే మరణము లేని స్థితి కలిగిన వాళ్ళు అని అర్థం. అయితే మరి స్వామి ఆత్మామృత రసపానం చేస్తూ సచ్చిదానందమూర్తిగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఆయనే ఆత్మస్వరూపం, ఆయనే ఆనంద స్వరూపం. ఆయన ఎప్పుడూ ఆనందమూర్తిగానే ప్రకాశిస్తూ ఉంటాడు. అసురులు అమృతాన్ని అపహరించుకుపోతుంటే మోహిని రూపంతో అమృతాన్ని అసురులకు పోసి తాను సేవించాడు.
అంటే అమ్ అసురులు అమృతాన్ని తీసుకుపోతుంటే మోహిని రూపంలో వచ్చి వాళ్ళకు కావలసిన ఆ రూపాన్ని, ఆ వయ్యారాల్ని వాళ్ళకి ఇచ్చి, వీళ్ళకి కావలసిన అమృతాన్ని వీళ్ళకి పంచి, ఆ రాక్షసులు ఆనందంలో మునిగిపోయారు ఆ సౌందర్యాన్ని చూసి. ఆన వీళ్ళకి కావలసిన అమృతం త్రాగి వీళ్ళు ఆనందంలో మునిగారు. ఎవరికి కావలసిన ఆనందాన్ని ఆ పరమాత్మ ఎలా చెయ్యగలడంటే ఏదైనా ఎప్పుడైనా ఎలా చెయ్యాలి అనుకుంటే అది చేస్తాడు. ఆయనకి అసాధ్యం అనేది ఏమీ లేదు. అమృతాన్ని అసురులకు పోసి తాను కూడా సేవించాడు. అందువల్ల స్వామిని అమృతపహ అన్నారని శంకరుల వారు చెప్పారు. యజ్ఞాల్లోని హవిస్సు రూపంలో ఉన్న అమృతాన్ని స్వీకరించాడు. మరి తనని అనుసరించిన వారికి అమృతాన్ని ప్రసాదించేవాడు కనుక అమృతపహ అన్నారని పరాశరులు వ్యాఖ్యానించారు. అంటే యజ్ఞాల్లో హవిస్సు రూపంలో ఉన్న అమృతాన్ని ఎవరు స్వీకరిస్తున్నాడు? పరమాత్మే స్వీకరిస్తున్నాడు. మరి తనని అనుసరించిన వాళ్ళకి అమృతాన్ని దేవతలకు ప్రసాదించాడు కనుక ఆయన్ని అమృతపహ అన్నారని పరాశరులు చెప్పారు. సత్యసంధులు వారు శంకరుల వారి వ్యాఖ్యనే అనుసరించారు. తపోధనులు స్వామిని ఓం అమృతపాయ నమః అని కొనక కొనియాడుతూ ఉన్నారు. ఈ అమృతమయమైనటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, నీ సత్యస్వరూపమైనటువంటి అమృతాన్ని, నీ ఆనంద స్వరూపమైనటువంటి నీ రూపాన్ని మాకు అనుగ్రహించి అమృతము దేవతలకు అమృతాన్ని పంచావే, అలాగే మాకు కూడా ఆ జ్ఞానామృతాన్ని మాకు ప్రసాదించి మమ్మల్ని ఉద్ధరించి నీ అనుగ్రహానికి పాత్రులను చెయ్యి స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.
సర్వమంగళ కామేశ్వరం
ఓం. కామేశ్వరి ఉందా? సర్వమంగళ పాడ
చెప్పమ్మా.
కామేశ్వరి, అన్నం కామేశ్వరి లేదమ్మా, కామేశ్వరి.
లేక వచ్చింది లేదు.
మండా సుజాత గారు చెప్తారా? శిరీష చెప్పేయమ్మా.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే.